నమస్తే, welcome to Uday News. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో 108 సార్లు విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమం. ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రతి నెల అందించే పెన్షన్లు ఈసారి ఒకరోజు ముందుగానే పంపిణీ చేయాలని ప్రభుత్వ నిర్ణయం. గ్రూప్ 2లో కంభం మండల ప్రాంత దంపతుల అరుదైన విజయం. వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైలు నుండి విడుదల, వైసీపీ శ్రేణుల్లో ఉత్సాహం. మార్కాపురంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు అనగా తేదీ 29/1/2026 గురువారం రోజున భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో 108 సార్లు విష్ణు సహస్రనామ పారాయణం కార్యక్రమం ఆలయ కమిటీ వారు ఆండాల్ గోష్ఠి మహిళా సభ్యులు ఆలయ అర్చకులు శ్రీ తరూర్ అరుణ్ కుమార్ ఆచార్యులు గారి ఆధ్వర్యంలో ఘనంగా విష్ణు సహస్రనామ పారాయణం చేపట్టడం జరిగింది. లక్ష్మీ వికాస తరంగిణి గోష్ఠి మహిళా సభ్యులు ఆండాల్ గోష్ఠి సభ్యులు ఉదయం 6 గంటల నుండి కార్యక్రమం మొదలుపెట్టి ఈరోజు రాత్రి 9 గంటల వరకు పారాయణం చేయడం జరుగుతుంది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేయడం జరిగింది. మార్కాపురం జిల్లా మార్కాపురం మండలం గజ్జలకోట పంచాయతీలోని పరమటిపల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమావేశానికి మార్కాపురం ఇన్ఛార్జ్ అన్న రాంబాబు హాజరయ్యారు. హాజరైన మార్కాపురం ఇన్ఛార్జ్ అన్న రాంబాబు ముందుగా గ్రామంలోని గ్రామ కమిటీలతో సమావేశమైన మార్కాపురం ఇన్ఛార్జ్ రాంబాబు గ్రామంలో వైఎస్ఆర్సీపీ పటిష్టంగా ఉండాలని ఆయన కోరారు. అనంతరం మార్కాపురం నుండి అన్న రాంబాబు మాట్లాడారు. పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా నిరంతరం ప్రజల్లో ఉండి సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. పార్టీ కమిటీలు గ్రామాల్లో పటిష్టంగా ఉండాలని, కార్యకర్తలు క్రమశిక్షణ కలిగిన సైనికుల ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు ఉద్యమాలు చేపట్టి సత్తా కలిగి ఉండాలని గ్రామ కమిటీలు ఎంపిక చేశామన్నారు. గ్రామాల్లో వ్యక్తిగత వర్గ విభేదాలు విడనాడి పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చంద్రబాబు దుర్మార్గాన్ని ఎండగడుతూ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన ప్రజా ఉద్యమం, కార్యకర్తల పోరాటం ప్రజల మద్దతులో విజయవంతమైందని అన్నా పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం చేపట్టిన మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు.
పార్టీ సంస్థాగతంగా ఏర్పాటు చేసుకొని వాటన్నిటిని కూడా బలోపేతం చేసుకొని తద్వారా రాబోయే రోజుల్లో పంచాయతీ ఎన్నికలు జరిగినా, ఎంపీటీసీ ఎన్నికలు జరిగినా, ఎమ్మెల్యే ఎన్నికలు జరిగినా, ఎంపీ ఎన్నికలు జరిగినా, సొసైటీ ఎన్నికలు జరిగినా, నీటి సంఘాలు జరిగినా, ఏది జరిగినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకునేదానికి దోహదపడాలని, దాంతోపాటుగా కింద స్థాయిలో గ్రామ స్థాయి నుండి వార్డు స్థాయి నుండి ఓటు వేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే ఓటర్ దగ్గర నుండి, నాయకుడి దగ్గర నుండి కార్యకర్త వరకు ఎవరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా అందరం సమిష్టిగా ముందుకు వెళ్తూ తద్వారా పార్టీకి చెందిన ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా అండగా ఉండేందుకు ఈ కమిటీల యొక్క ప్రాధాన్యత ఉంటుంది.
ఫిబ్రవరి 1వ తేదీన ఆదివారం అవడంతో ప్రభుత్వ ఆఫీసులకు సెలవు దినం కావడంతో ఒకరోజు ముందుగానే పెన్షన్లు అందించాలని ప్రభుత్వం నిర్ణయం మేరకు జనవరి 31వ తేదీనే పెన్షన్దారులు ఇంటికి వెళ్లి సొమ్మును అందించాలని అన్ని ఏర్పాట్లు చేసినట్టు మున్సిపల్ కమిషనర్ నారాయణరావు తెలిపారు. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా నెల నెల సామాజిక పెన్షన్లు పొందుతున్న వారు ఈ నెల 31వ తేదీన వారి ఇంటి వద్దనే పెన్షన్లు అందుకోవాలని, ఎక్కడికి వెళ్ళినా తీసుకోవాల్సిన అవసరం లేదని, ఎవరైనా పెన్షన్ సొమ్ములు అవకతవకలు చేస్తే తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారం ప్రతి నెల 1వ తేదీన పెన్షన్గా ఇచ్చేటటువంటి పెన్షన్ల కార్యక్రమాన్ని ఒకరోజు ముందుగానే ఈ నెల 31వ తేదీ పంపిణీ చేయటానికి మన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి అధికారులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ మార్పును గమనించి 31వ తేదీన మేము ఇళ్ల వద్దకే వచ్చిస్తారు. ఎక్కడా కూడా బయట తీసుకోవద్దు. దయచేసి వాళ్ళంతా కూడా ఎవరైతే పెన్షన్ ఇస్తారో వాళ్ళు మీ ఇంటి వద్దకే వచ్చి మీకు ముఖ్యమంత్రి గారి సందేశం వినిపించి మొత్తం మీ పెన్షన్ రావాల్సినటువంటి అమౌంట్ పూర్తిగా మీకు ఇవ్వటం జరుగుతుంది. అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరన్నా కొంచెం రూడ్గా బిహేవ్ చేసినా, లేదా ఇంటి వద్ద ఇవ్వకుండా బలానా చోటకు రండి అని చెప్పినా, లేదా మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పిన గనక ఏదైనా డిమాండ్ చేస్తే గనక ఖచ్చితంగా మన మార్కాపురం పురపాలక సంఘ కమిషనర్ వారికి వెంటనే తెలియపరచాల్సిందిగా అందరినీ కూడా కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మేము ఆ మేరకు అవగాహన కూడా కల్పించడం జరిగింది. కాబట్టి ఈ నెల 31వ తేదీ ఒకరోజు ముందుగానే ఇచ్చేటటువంటి పెన్షన్ల కార్యక్రమాన్ని అందరూ కూడా చక్కగా వినియోగించుకోవాలని చెప్పని కోరుకుంటున్నాను.
ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రతి నెల అందించే పెన్షన్లను ఈసారి ఒకరోజు ముందుగానే పంపిణీ చేయాలని ప్రభుత్వ నిర్ణయం మేరకు ఈ నెల 31వ తేదీని అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఎంపీడీఓ ఏ బాలచెన్నయ్య తెలిపారు.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనకు పెన్షన్ సంబంధించి ఈ మంత్ 31వ తేదీన పంచడం జరుగుతూ ఉంది. మనకు మామూలుగా 1వ తేదీన ఆదివారం రావటం వలన మన రాష్ట్ర ప్రభుత్వం శనివారం రోజే అంటే 31/1/26న మన అంటే మార్కాపురం మండల స్థాయిలో ఉండే అన్ని 24 గ్రామ పంచాయతీల పరిధిలో పెన్షన్స్ పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. దాదాపుగా పెన్షన్స్ 6,867 మందికి పెన్షన్ చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని, ప్రతి పెన్షన్దారులు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని 31వ తేదీ ఉదయం 6:30కే సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తారు. కాబట్టి అందరూ కూడా దీన్ని వినియోగించుకొని 31వ తేదీ పెన్షన్ తీసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా పంచాయతీ సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది అందరూ కూడా 6:30కు వెళ్ళాలి. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి పెన్షన్స్ మనము ఇవ్వాలి. ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా పారదర్శకంగా ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలనేది ప్రభుత్వ లక్ష్యం. దానికి అనుగుణంగా ప్రతి పంచాయతీ సెక్రటరీలు, సచివాలయ సిబ్బంది పనిచేయాలని కోరుకుంటూ ఉన్నాము. ఈ అవకాశాన్ని ప్రతి పెన్షన్దారులు కూడా వినియోగించుకొని 31వ తేదీన పెన్షన్ తీసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మార్కాపురం జిల్లా కేంద్రంలోని SCBC colony municipal high school నందు 10వ తరగతి విద్యార్థులు మంచి మార్కులు సాధించారన్న ఉద్దేశంతో పూర్వ విద్యార్థి బాలాజీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా వివిధ సామగ్రిని విద్యార్థులకు అందించారు. అలాగే మిగిలిన విద్యార్థులకు కూడా చదువులో రాణించాలని పిల్లలకు బహుమతులను అందించారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడారు. విద్యార్థులు చదువులో మంచిగా రాణించాలని, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పార్వతి, ఉపాధ్యాయులు, సిబ్బంది బాలాజీకి కృతజ్ఞతలు తెలిపారు. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి క్షేత్రంలో వైసీపీ నేతలు తమ అక్రమార్జన కోసం దేవదేవుని నైవేద్యంలో జంతువుల కొవ్వుతో తయారు చేయబడిన సింథటిక్ ఘీ, కల్తీ నెయ్యితో దేవదేవుడికి ప్రసాదాన్ని తయారు చేసి హిందువుల మనోభావాల్ని దెబ్బతీశారని, ఆ మహాపాపం నిజం నిజమని, ఆ భగవంతుని ఆగ్రహానికి గురి కావాల్సి తప్పదని సుప్రీంకోర్టు నియమించిన సిట్ అధికారులు సాక్ష్యాలు సేకరించి ఛార్జ్షీట్ వేశారని నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramareddy అన్నారు. మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణంలో ఎన్డీఏ కూటమి మరియు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు గత వైసీపీ ప్రభుత్వంలో హిందువులు అత్యంత పవిత్రంగా భావించే లడ్డు తయారీలో రసాయనాలు వాడిన దానికి నిరసనగా శ్రీలక్ష్మీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానంలో తిరుమలలో హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా వైసీపీ చేసిన లడ్డు తయారీలో జంతువుల కొవ్వుతో తయారు చేయబడిన సింథటిక్ ఘీ, కల్తీ నెయ్యితో మహాదేవుడి ప్రసాదాన్ని తయారు చేసి వైసీపీ పెద్దలు 251 కోట్లకు పైగా సొమ్మును తమ జేబులో వేసుకున్నారని, 20,000కు పైగా లడ్డు కల్తీ చేయబడ్డాయని, ఆ మహాపాపం నిజమని తిరుమల లడ్డుని కల్తీ చేశారని దానికి నిరసనగా చెన్నకేశవ స్వామి ఆలయంలో సంరక్షణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం చెన్నకేశవుడి ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించారు.
కూటమి నాయకులు ఆలయ పరిసరాలను శుభ్రం చేసి ఆ మహాపాపాన్ని చేసిన వారిని కఠినంగా శిక్షించారని ఆ భగవంతుని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో హిందూ ధార్మిక సంఘాలు నాయకులు, కూటమి నాయకులు, పలువురు స్వామివారి భక్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత వైసీపీ పాలనలో మన రాష్ట్రంలోనే అత్యంత దుర్మార్గమైన హేయమైన చర్యలు జరిగినాయి. వాటిల్లో ఒకటైనటువంటి దేవదేవుడైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వాళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. లాస్ట్కి కొన్ని కోట్ల మంది హిందూ సమాజం మొత్తం వాళ్ళ ఉనికికే, హిందూ సమాజం ఉనికికే ప్రశ్నార్థకంలాగా తయారైనారు ఈ వైసీపీ పాలకులు. గతంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అందరి ప్రపంచవ్యాప్తమైన హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించే నైవేద్యాలను కూడా కల్తీ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కింది. అందువల్లనే ఆ దేవదేవుడి ఆగ్రహానికి గురై 11 సీట్లకు పరిమితం అయిపోయినా కూడా ఇంకా సిగ్గురాలేదు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి, మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ హిందువుల మనోభావాల్ని అందరినీ కించపరుస్తూ నువ్వు చేసిన అరాచకాలు, మీ బాబాయిని నువ్వు కాపాడుకోవాలన్న దురుద్దేశంతో నువ్వు చేసిన అకృత్యాలు అన్నీ ఇన్ని కాదు. చివరకు శ్రీవారి సన్నిధిలోనే నువ్వు కల్తీ నెయ్యితోటి ఎవరైతే దేవదేవుని భక్తులందరినీ నువ్వు వాళ్ళ విశ్వాసాలని నువ్వు దెబ్బతీసావో వాళ్ళందరూ నిన్ను జన్మ జన్మలకు నిన్ను గుర్తుంచుకుంటారు. నీకు భవిష్యత్తులో ఎప్పుడు రాజకీయ యోగం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఆ దేవదేవుడి మీద ఆనతోటి నీకు వ్యతిరేకంగా పనిచేస్తారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. నువ్వు ఒక నీ అవినీతి సొమ్ముతోటి నువ్వు పెట్టుకున్నటువంటి సాక్షి ఛానల్ అయితేనేమి, సాక్షి పత్రికలు అయితేనేమి, మీరు సచ్చీళ్ళు అయినట్టు మీకు మీరే సర్టిఫికెట్లు ఇస్తే కుదరదు. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏర్పాటు చేయబడిన సిట్టు దర్యాప్తు సంస్థే వేరే కెమికల్స్ తోటి కల్తీ చేసి నెయ్యిని ఉత్పత్తి చేసినారని చెప్పి నిగ్గు తేల్చారు. నీకు, మీ బాబాయికి, మీ ఆ పాలనలో ఎవరైతే అకృత్యాలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ చట్టం ముందుకు ఈడ్చుకొని వస్తారు మా పాలకులు, మా నాయకులు. ఖచ్చితంగా మీకు తగిన శిక్ష పడే విధంగా ప్రజలందరూ పడాలని ప్రజలందరూ కోరుతా ఉన్నారు. ఖచ్చితంగా ఈ దేవదేవుడి ఆగ్రహంతో నువ్వు ఖచ్చితంగా మళ్ళా కటకటాల పాలు అవుతావని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా నువ్వు పద్ధతులు మార్చుకోకపోతే ఇంతకన్నా ఘోరంగా ఆ 11 ఒకటి కాకుండా చూసుకోమని చెప్పి నిన్ను ఈ మార్కాపూర్ లక్ష్మీ చెన్నకేశవ స్వామి సమక్షంలో హెచ్చరిస్తా ఉన్నాం. మహాపాపం నిజం.
అది నెయ్యే కాదు, పామాయిలు కెమికల్ కలిపిన ద్రవం అనేది సిట్టు దర్యాప్తు సంస్థ నిగ్గుదేల్చింది. దీనికి నువ్వు ప్రతి ఒక్క ప్రపంచవ్యాప్తమైన హిందూ సమాజానికి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే ప్రజలందరి ఆగ్రహానికి నువ్వు గురవుతావు. రేపు ఈ 11 సీట్లకు కాదు, ఒక సీటుకు పరిమితమయ్యే రోజులు ముందున్నాయి. నువ్వు ఇంకా పద్ధతులు మార్చుకోవాలని చెప్పి మార్కాపూర్ లక్ష్మీ చెన్నకేశవ స్వామి సన్నిధిలో నిన్ను హెచ్చరిస్తా ఉన్నాం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు కేబుల్ టీవీ కాంబో ఆఫర్. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం 700 రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell number 9505084077.
Welcome back to news. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవడంలో పంచాయతీ వారితో పాటు ప్రజల భాగస్వామ్యం కూడా ఉందని, పంచాయతీ ప్రజలు పంచాయతీ వాహనంలోనే చెత్త వేయాలని, సకాలంలో పన్నులు చెల్లించి పంచాయతీ అభివృద్ధికి కృషి చేయాలని పంచాయతీ అభివృద్ధి అధికారి జనార్దన్ రెడ్డి తెలిపారు. మార్కాపురం జిల్లా కొమరోలు పంచాయతీ అభివృద్ధి అధికారి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక సాయిబాబా ఆలయం వద్ద రాష్ట్ర ప్రధాన రహదారి పక్కన ప్రజలు దుకాణదారులు వేసిన చెత్త చెదరం శుభ్రం చేయించారు. ముందుగా పారిశుద్ధ్య కార్మికుల చేత చెత్తను ట్రాక్టర్లో ఎక్కించి అనంతరం ప్రైవేట్ వాహన సహాయంతో చెత్త చెదారం కంప చెట్లు తొలగించారు. అటు పరిశుభ్రతతో పాటు ఇటు మలుపు వద్ద వాహనదారులకు ఇబ్బంది లేకుండా కంప చెట్లు, చిల్ల మొక్కలు తొలగించారు. ఈ సందర్భంగా పంచాయతీ అభివృద్ధి అధికారి జనార్దన్ రెడ్డి మాట్లాడారు. పరిసరాల పరిశుభ్రత ప్రజల ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమని, పంచాయతీ ప్రజలందరూ కూడా మీ కుటుంబాల ఆరోగ్య పరిరక్షణకు పంచాయతీ వారికి సహకరిస్తూ చెత్త చెదారం పంచాయతీ వారి వాహనంలో మాత్రమే వేయాలని, ఎక్కడ పడితే అక్కడ వేయకూడదని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే డాక్టర్ల చుట్టూ తిరగాల్సిన పని లేదని తెలిపారు. అలాగే ఉదయ్ న్యూస్ ద్వారా ఇంటి పనుల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పారిశుద్ధ్య కార్మికులు, పంచాయతీ ఎలక్ట్రీషియన్ అబ్దుల్ ఇతరులు పాల్గొన్నారు.
కొమరోలు గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నమస్కారము. కొమరోలు గ్రామ పంచాయతీ నందుగల గృహ యజమానులందరూ మీ ఇంటి వద్ద మన పారిశుద్ధ్య కార్మికులు చెత్త సేకరణకు వచ్చిన మీరు మీ ఇంటిలోని చెత్త సేకరణ రెండు భాగాలుగా తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వవలసిందిగా కోరడమైనది. అందులో భాగంగా తడి చెత్త ప్రతిరోజు గ్రామ పంచాయతీ సిబ్బందికి ఇచ్చి, పొడి చెత్త శనివారం మాత్రమే ఒక గోనె సంచిలో వేసుకొని ఆ చెత్తని పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వవలసిందిగా కోరడమైనది. వారు కలెక్ట్ చేసిన చెత్త మొత్తం డంపింగ్ యార్డ్ వద్ద సిగ్రిగేషన్ చేసి వర్మి కంపోస్ట్ తయారు చేయవలసి ఉంటుంది. కాబట్టి తమరు గ్రహించి ఇంటి వద్ద చెత్తను తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసుకొని మన పారిశుద్ధ కార్మికులకు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేయుచున్నాను. అలాగే రోడ్ల వెంపటి ఎవరే కానీ చెత్త వేయకుండా జాగ్రత్తలు వహించవలెను. రోడ్ల వెంపటి చెత్త వేసినచో మన పరిసరాలు అసౌకర్యంగా మారి ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నవి. అందులో భాగంగా మీకు మన ప్రభుత్వం నుంచి 2 ఫోన్ కాల్స్ వస్తున్నవి. ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా మీ ఇంటికి చెత్త సేకరణకి రోజు 2 రోజులకు ఒకసారి వస్తున్నారా లేదా అని అడగటం కూడా జరుగుతుంది. వారానికి 2 సార్లైనా కనీసం వస్తున్నారా లేదా అని కూడా అడగటం జరుగుతుంది. అందువల్ల ప్రజలు గమనించి సదరు ఫోన్ కాల్ నందు 1 అనే ఆప్షన్ను నొక్కి మీకు తగిన సందేశాన్ని గవర్నమెంట్కు పంపి గ్రామ పంచాయతీ అభివృద్ధికి సహకరించవలెను. అలాగే మన గ్రామ పంచాయతీ కొమరోలు గ్రామ పంచాయతీ నందు ఇంటి పన్ను వసూళ్ల కొరకు మనము ఇద్దరు ప్రైవేటు వ్యక్తులను కూడా అసైన్ చేయడం జరిగింది. వారు మీ ఇంటి దగ్గరికి ఇంటి పన్నుకు వసూలుకు వచ్చిన వెంటనే తమరు ఇంటి పన్ను బకాయి కానీ ప్రస్తుత సంవత్సరం పన్ను కానీ చెల్లించి ఆన్లైన్ ద్వారా చెల్లించి రసీదు పొందగలరు. తమరికి ఏమైనా సమస్యలు, డౌట్లు ఉన్నా గ్రామ పంచాయతీ కార్యాలయం వద్దకు వచ్చి అయినను ఇంటి పన్ను చెల్లించి గ్రామ పంచాయతీ అభివృద్ధికి తోడ్పాటు అందించగలరని కోరుతూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Markapuram జిల్లా రాచర్ల మండలం ఆగవేడు గ్రామంలో ఫిబ్రవరి 1 మరియు 2వ తేదీలో శ్రీ శ్రీ చిన్నయ్య స్వాముల వారి జెండా మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పిక్కిలి రంగయ్య నాయుడు ఉదయ్ న్యూస్కు తెలిపారు. 1వ తేదీన ప్రారంభమయ్యే ఈ కార్యక్రమంలో స్వామివారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు ఉంటాయని వెల్లడించారు. 2వ తేదీన రంగయ్య నాయుడు ఇంటి నుండి గంధం మరియు పావుకోళ్ల వాహనంతో స్వామివారి సన్నిధికి చేరి గంధం పూజ మరియు పిక్కిలి రంగయ్య నాయుడు ఇంటి నుండి స్వామివారి వేదముల పెట్టెను ఊరేగింపుగా జెండా వద్దకు తీసుకెళ్లి జెండా మహోత్సవ కార్యక్రమం జరుగుతుందని రంగయ్య నాయుడు తెలిపారు. 2 రోజుల పాటు అన్నదాన కార్యక్రమాలతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, బండ పందెం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. బండ పందెం పోటీలో పాల్గొని విజయం సాధించే ఎడ్ల జతల యజమానులకు మొదటి బహుమతి 1,00,116 రూపాయలు బహుమతిగా ఇవ్వడం జరుగుతుందని, రెండవ బహుమతి 75,116 రూపాయలు, మూడో బహుమతి 50,116 రూపాయలు, నాలుగో బహుమతి 25, ఐదవ బహుమతి 20,116, ఆరో బహుమతి 10,116 రూపాయలు అందిస్తున్నామన్నారు. 1వ తేదీ రాత్రి 10 గంటలకు చెంచులక్ష్మి నాటకం కూడా భక్తుల కోసం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని రంగయ్య నాయుడు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నేను రంగానాయుడు పిక్కిరి. ఇక్కడ దేవుని చిన్నస్వామి దేవస్థానం నందు 3 సంవత్సరాలు ఒకసారి దేవుని ఊరేగింపు, భోజనాలు అన్నీ ఉండును. కూడా ఉన్నది. చేసే పండుగ అంగరంగ వైభవంగా జరుగును. భక్తులందరూ తప్పకుండా రావాల్సిందిగా కోరుతున్నాను.
ఒంగోలు పార్లమెంట్ వైసీపీ అధ్యక్షులు మొన్న జరిగిన ఎన్నికల్లో వైసీపీ తరపున ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమ మద్యం కేసులో జైలుకు పోయిన విషయం తెలిసిందే. గత కొన్నేళ్లుగా జైలు జీవితం గడిపిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్పై విడుదలయ్యి బయటకు రావడంతో ఎర్రగొండపాలెం పట్టణంలోని వైఎస్ఆర్ సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహానికి గజమాల వేసిన పార్టీ శ్రేణులు అంతే ఉత్సాహంతో బస్టాండ్ సెంటర్లో బాణసంచా కాల్చి ఆనందం వ్యక్తం చేశారు. నిజం నిలిచింది, కూటమి కుట్ర కూలిందంటూ నినాదాలు చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తాటిపర్తి చంద్రశేఖర్ జిందాబాద్ అంటూ బస్టాండ్ సెంటర్ అంతా నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ నాయకుల మీద కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఆధారాలు లేని ఉత్పత్తి కేసులు పెట్టి జైలుకు పంపుతున్నారని, నిజం కాని ఆధారాలు లేని కేసుల వ్యవహారాన్ని చట్టాలు తోసిపుచ్చి కూటమి ప్రభుత్వానికి చివాట్లు పెట్టి మా నాయకులకు బెయిల్ ఇచ్చి ఇంటికి పంపుతున్నారని తెలిపారు. రాష్ట్రంలో వైసీపీ శ్రేణులు ఉత్సాహంగా పండుగలు చేసుకున్న ఆ పండుగల్లో కోడిని కోసుకున్న, మేకను కోసుకున్న, పుట్టినరోజులకు సంతోష సంబరాలతో కేకులు కోసుకున్న కేసులు పెడుతున్నారని ఇది అన్యాయమని ధ్వజమెత్తారు. ఈ సంబరాల్లో కేక్ తెప్పించి కోయకుండా కేసులు పెడతారని భయపడి వెనక్కి పంపించామంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీకి చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అక్రమంగా మద్యం కుంభకోణాలు అనే ఒక పేరు చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించుకుంటూ ఈరోజు అనేక మంది ముఖ్య నాయకులను అరెస్ట్ చేసి జైల్లో ఉంచడం జరుగుతుంది. ఇందులో భాగంగా అక్రమంగా అరెస్ట్ అయ్యి ఈరోజు 215 రోజులు జైల్లో ఉంచి ఈరోజు న్యాయబద్ధంగా హైకోర్టు ఈరోజు న్యాయ తీర్పు ఇచ్చి బెయిల్పై ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు విడుదల కావడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శుభదినంగా భావించి ఇలాంటి కుట్రలను కుతంత్రాలను పక్కదోవ పట్టించి ఈరోజు న్యాయస్థానం ఒక మంచి తీర్పు ఇచ్చిందని భావించుకుంటూ ఈరోజు ఎర్రగొండపాలెంలో పండగ వాతావరణం చేసుకుంటున్నాం. ఈరోజు ఎర్రగొండపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అందులో భాగంగా తాటిపర్తి చంద్రశేఖర్ గారు నాయకత్వంలో మేమందరం కలిసి ఇంకా ముందుకెళ్ళి పార్టీని బలోపేతం చేస్తామని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అక్రమంగా మద్యం కుంభకోణాలను అని ఒక పేరు చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించుకుంటూ ఈరోజు అనేక మంది ముఖ్య నాయకులను అరెస్ట్ చేసి జైల్లో ఉంచడం జరుగుతుంది. ఇందులో భాగంగా అక్రమంగా అరెస్ట్ అయ్యి ఈరోజు 215 రోజులు జైల్లో ఉంచి ఈరోజు న్యాయబద్ధంగా హైకోర్టు ఈరోజు న్యాయ తీర్పు ఇచ్చి బెయిల్పై ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు విడుదల కావడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శుభదినంగా భావించి ఇలాంటి కుట్రలను కుతంత్రాలను పక్కదోవ పట్టించి ఈరోజు న్యాయస్థానం ఒక మంచి తీర్పు ఇచ్చిందని భావించుకుంటూ ఈరోజు ఎర్రగొండపాలెంలో పండగ వాతావరణం చేసుకుంటున్నాం. ఈరోజు ఎర్రగొండపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అందులో భాగంగా తాటిపర్తి చంద్రశేఖర్ గారు నాయకత్వంలో మేమందరం కలిసి ఇంకా ముందుకెళ్ళి పార్టీని బలోపేతం చేస్తామని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు తీసుకునే వారికి కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్ నగదు ఈసారి ఒకరోజు ముందుగానే పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. మార్కాపురం జిల్లా కొమరోలులో పెన్షన్ లబ్ధిదారులందరికీ ప్రభుత్వం తరఫున అధికారులు ఒకరోజు ముందస్తు పెన్షన్పై సమాచారం ఇచ్చారు. సాధారణంగా ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ అందజేస్తారు. కానీ ఈసారి ఫిబ్రవరి 1 బదులుగా జనవరి 31వ తేదీన అనగా ఈ నెల 31వ తేదీన లబ్ధిదారుల ఇండ్ల వద్దకు సచివాలయ ఉద్యోగులు వచ్చి పెన్షన్లు అందజేస్తారు. ఈ నిర్ణయం వల్ల దివ్యాంగులు, వితంతువులకు, ఆర్థిక ఇబ్బంది ఉన్న వారికి పేద ఊరట లభిస్తుంది. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం కావడంతో జనవరి 31వ తేదీనే పెన్షన్ పంపిణీ ఉంటుందని సచివాలయ ఉద్యోగులు 30వ తేదీన బ్యాంకుల నుండి నగదు తీసుకుంటారని, అన్ని చోట్ల పంపిణీ సజావుగా జరిగేలా చర్యలు తీసుకుంటున్నట్లు మండల అభివృద్ధి అధికారి జక్కం చిన్న చెన్నారావు ఒక ప్రకటనలో తెలిపారు. మార్కాపురం జిల్లా పొదిలి తహసీల్దార్ ఎంవి కృష్ణారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ చేతుల మీదుగా ఏఐఆర్ఓ అవార్డు అందుకున్న సందర్భంగా Podili print and electronic media ప్రతినిధులు ఆయన్ను కలిసి అభినందించారు. వృత్తిలో తనదైన ప్రతిభ కనబరుస్తూ ప్రజల మన్నన పొందిన తహసీల్దార్గా మంచి పేరు తెచ్చుకున్నారని, అలాంటి తహసీల్దార్కు చిర సత్కారం అందజేయడం చాలా సంతోషంగా ఉందని విలేకరుల ప్రతినిధి చప్పిడి శ్రీను అన్నారు. భవిష్యత్తులో బాగా పనిచేసి ఇంకా మరెన్నో అవార్డులు పొందాలని పలువురు మీడియా ప్రతినిధులు కోరారు. ఈ కార్యక్రమంలో Podili print and electronic media, digital media ప్రతినిధులు పాల్గొన్నారు.
ఆల్రెడీ గతంలో ఆర్టీఓ ఉండేది, ఎస్టీఓ ఉండేది, ఇవన్నీ పోయినాయి కాబట్టి అంటే విస్తీర్ణ పరంగా
మనకైతే ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు.
సపరేషన్.
ఏదన్నా ఉన్నా పలకరించిన వరకు ఆగిపోవచ్చు.
అట్లా చెప్పండి.
లేదు, ప్రకాశం జిల్లా అయిన తర్వాత మన పొదిలికి ఏమైనా కొత్త ఆఫీసులు వచ్చే అవకాశం.
పుల్లల చెరువు 10వ తరగతి విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించాలనే లక్ష్యంతో స్టేట్ టీచర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రూపొందించిన ఎస్ఎస్సి బుల్లెట్ క్యూ స్టడీ మెటీరియల్ను పుల్లల చెరువు మండలంలోని పీవీపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేశారు. ఎస్టీయూ ఏపీ పుల్లల చెరువు మండల శాఖ ఆధ్వర్యంలో రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ ఇమ్మడిశెట్టి లక్ష్మీ నాగేశ్వరరావు గారి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా 10వ తరగతి చదువుతున్న 75 మంది విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన స్టడీ మెటీరియల్ అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన పుల్లల చెరువు మండల విద్యాశాఖ అధికారులు శ్రీ ఎం వెంకట భాస్కర్, శ్రీమతి ఎంజే ఇందిరాప్రసాద్ మాట్లాడారు. విద్యార్థులు ఈ స్టడీ మెటీరియల్ను పూర్తి స్థాయిలో వినియోగించుకుని ఉత్తమ మార్కులు సాధించి పాఠశాలకు, తల్లిదండ్రులకు గర్వకారణంగా నిలవాలని సూచించారు. ఈ కార్యక్రమాన్ని సహకరించిన దాత శ్రీ ఇమ్మడిశెట్టి లక్ష్మీ నాగేశ్వరరావు గారికి, నగదు బహుమతులు ప్రకటించిన డి రామదాసు గారికి పాఠశాల సిబ్బంది, విద్యార్థులు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. మార్కాపురం జిల్లా కంభం ప్రాంతానికి చెందిన పెద్ద నల్లకల్వ గ్రామవాసి ఓరుగంటి హిమచంద్ర వనిత దంపతులు గ్రూప్ 2 పరీక్షలో ఇద్దరు ఉత్తీర్ణత సాధించి అరుదైన విజయాన్ని నమోదు చేశారు. హేమచంద్ర ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్గా ఎంపిక కాగా ఆయన భార్య వినత సబ్ రిజిస్టర్గా సెలెక్ట్ అయ్యారు. భార్య భర్తలు ఇద్దరు ఒకేసారి గ్రూప్ 2లో ఎంపిక కావడం కంభం ప్రాంతానికి గర్వకారణంగా నిలిచింది. వారి ఈ విజయం ప్రాంత యువతకు స్ఫూర్తిగా మారిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. హేమచంద్ర వినత దంపతులకు కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు, స్థానికులు మరియు కంభం జనసేన పార్టీ మండల అధ్యక్షులు తాడిశెట్టి ప్రసాద్ హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఇవే బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.